ఈ జిల్లా రైతాంగం తరఫున రుణమాఫీ ఉత్తర్వులు జారీ చేసి నిన్ననే లక్ష రూపాయల అన్నిటి కూడా మాఫీ చేయబడి రెండు లక్షల రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేసినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి జిల్లా రైతాంగం తరఫున ఉత్తర్వులు తెలియజేస్తా ఉన్నాం ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ సందర్భం భారతదేశ రాజకీయాల్లోనే నా భూతో నా భవిష్యత్ ఇంత గొప్ప కష్టమైనటువంటి నిర్ణయం కూడా ఎవరు తీసుకోలేదు తీసుకున్నా అమలు చేయలేదు నిర్ణయం తీసుకోవడమే కాకుండా అధికారంలోకి వచ్చినాక ఏడు నెలల లోగానే మరి అమలుకు దాని బాటలు వేసి అమలు చేసి చూపించినటువంటి ఘనత చేయగలిగిన శక్తి మీద ఏకైక రాజకీయ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి ప్రూవ్ చేసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా ఒక మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా అధికారం కోల్పోతామని తెలిసిన తెలంగాణ ఇస్తామని మాటిచ్చినందుకు మాట తప్పకుండా గణమ తిప్పకుండా పనిచేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం ఒక గొప్ప ఉదాహరణ అయితే మరి ఆ తర్వాత వరంగల్ రిజర్వేషన్ ద్వారా రాహుల్ గాంధీ గారు రెండు లక్షలు రుణం అభిజేస్తారని రైలు రిజర్వేషన్ లో మాట ఇవ్వడం ఆర్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ప్రజా ప్రభుత్వం ఇంత తొందరగా ఎనిమిది నెలల లోపలనే మరి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం అనేది గొప్ప విషయం ఇది ఈ దేశ రాజకీయాల్లోనే ఒక చరిత్రగా నిలబడుతుంది నిన్నటి రోజు మరి ముఖ్యంగా వెంకట జిల్లా మా మేకమ జిల్లా రైతాంగానికి ఇది ఎంతో ఎంతో లాభదాయకమైనది సంతోషంగా నిన్న చూసి మీరందరూ కూడా మొత్తం జిల్లాలో గ్రామాల్లో మడికట్లల్లో పండుగ వాతావరణం రైతులు సింధులు వేస్తూ తమ ఆనందాన్ని పంచుకుంటా ఉన్నారు ఈ సందర్భంగా ఇంకా ఏవైనా సమస్యలున్నా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా టెక్నికల్ గా ప్రాబ్లం ఉంటే ఇక్కడికి మన మహబూనలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయం కానీ లేక స్థానిక శాసనసభ్యులు ఎంగరసింహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ కానీ రైతులు సందేహాలు ఉన్న వాళ్ళు కానీ ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ వస్తే కాంగ్రెస్ పార్టీ సైనికులు కార్యకర్తలు వాళ్ళను వాళ్ళ సమస్యలు పరిశీలించి బ్యాంకర్ దగ్గర అధిక వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడి అందరికీ కూడా ఇది విధంగా పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం మరి క్యాంప్ క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ అనిల్ అని ఒక వ్యక్తి ఉంటాడు అక్కడ ఈ పనిని ఆయన అసైన్ చేయడం జరిగింది మరి ఇక్కడ కాంగ్రెస్ ఆఫీస్కి వస్తే ఇద్దరు మండల అధ్యక్షులు మహబనగర్ మండలాడు మరు నరసింహారెడ్డి గారు మరియు మండల మండలాధ్యక్షుడు మహేందర్ గారు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు వాళ్ళ ద్వారా రైతుల సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరి క్యాంప్ ఆఫీస్ లో ఉండే అనిల్ గారి నెంబర్ ను ఈ మీట్ ద్వారా చెప్పదలుచుకున్నాం సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో డబల్ నైన్ వన్ నైన్ సెవెన్ అలాగే మహమ్మార్ మండలాధ్యక్షుడు మల్ నరసింహారెడ్డి గారు ఎయిట్ డబల్ జీరో ఎయిట్ ఫోర్ వన్ సిక్స్ మండలాధ్యక్షుడు మహేందర్ గారి నెంబరు ఈ రకంగా అందరు రైతులు కూడా ఎవరైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మరి ఇక్కడికి రావడం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ప్రకటించినటువంటి రుణమాఫీని వాళ్ళు ఒకసారి రెండు వేల పద్నాలుగులో ఒక ఒక రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఈ రెండు సందర్భాల్లో కూడా వాళ్ళు చేసి ఆ ఆ రుణమాఫీని అది కూడా కొంచెం కొంచెంగా పూర్తిగా కాకుండా అరకురగా చేసి సగం సగ్నే మిలిగించి మొత్తం వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై ఎనిమిది పాయింట్ త్రీ ఫైవ్ ఫోర్ కోర్స్ ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై నాలుగు కోట్లను ఆ ప్రభుత్వము పది సంవత్సరాల్లో అది కూడా కొంతమందికి చెందింది ఐదు సంవత్సరాల వ్యవధిలో కూడా వాళ్ళు పాక్షికంగానే చేసింది కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లోపలనే మరి పూర్తిగా రెండు లక్షల రుణమాఫిని ఇవాళ చేస్తుందంటే ఇది ఎంత గొప్ప విషయమో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి అదే రకంగా ప్రతిపక్షాలు కూడా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు బిజెపి వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇతో కలుపుతా ఉంది అంతేకాదు ఈ బ్యాంగ్లు లోన్ తీసుకుంటేనే వస్తుంది ఆ బ్యాంగ్ లోన్ తీసుకుంటే వస్తుంది కాదు రైతు అనే వాడు ఏ బ్యాంక్ లోన్ తీసుకున్నా కోఆపరేటివ్ బ్యాంక్ తీసుకున్నా నేచరైజ్ బ్యాంక్ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా అన్నింటి కూడా కలిపి మరీ రుణమాఫీ చేయడం జరిగింది రైతులకు ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు మరి గత ప్రభుత్వం ఎక్కడ నుంచి అయితే ఆపేసిందో అక్కడ నుంచి ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసింది లెక్క కట్టడం అయ్యి అరవై నెలల వ్యవధిలో రుణాలు తీసుకున్న వాళ్ళు అది వరకే రుణం ఉన్న వాళ్ళు ఎవరైనా కొంతమంది రిన్యూవల్ చేసుకుంటే కూడా వాళ్ళకు కూడా ఈ రుణమాన్ని వర్తించేందుకే విశాలమైన హృదయంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు చేసుకున్న వాళ్ళు కూడా ఇంత గొప్ప విషయం ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇలాంటి ఫిర్యాదు అయినా సరే సిద్ధం పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మరి ఇప్పటి చాలా మంది చాలా రకాలుగా ఇప్పుడు మన జిల్లా కాలకి ఒకసారి చూసుకుంటే దేవర్ నియోజకవర్గంలో మొత్తం లోన్లు వచ్చేసి దేవర్ద నియోజకవర్గంలో పదహారు వేల ఆరు వందల ఇరవై ఒక్కటి లోన్స్ ఉన్నాయి లోన్ అకౌంట్స్ ఉన్నాయి ఫ్యామిలీస్ కుటుంబాలు వచ్చేసి దేవర్కర్ల నియోజకవర్గంలో పదహైదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి ఇవాళ లబ్ధి పొందుతున్నాయి సందర్భంలో ఆ తర్వాత అది ఫస్ట్ ఫేజ్ మళ్ళా లోన్ లేవ ఎంత ఉందంటే ఎనభై ఏడు పాయింట్ తొంభై నాలుగు కోట్లు దేవర్కరలు అదే రకంగా జడ్చల్ వచ్చేస్తే పద్నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి పదమూడు వేల ఆరు వందల అరవై మూడు కుటుంబాలు ఉన్నాయి మరి లోన్ వచ్చేసి ఎనభై వందల ఎనభై పాయింట్ తొమ్మిది కోట్లు ఇవాళ లోన్ లేవతా ఆ నియోజకవర్గంలో మొదటి దశలో మహమూనా నియోజకవర్గానికి వస్తే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది లోన్ అకౌంట్స్ ఉన్నాయి మహమూనా నియోజకవర్గంలో కుటుంబాలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఎనభై ఆరు కుటుంబాలు ఉన్నాయి మరి అమౌంట్ వచ్చేసి ముప్పై పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ మొదటి దశలోనే క్లియర్ అవుతా ఉన్నాయి మహమనగర్లో ఎందుకు తక్కువ ఉందంటే ఎక్కువ అర్బన్ ఉంది కనుక టౌన్ ఉంది కనుక కొంత ఇక్కడ ఫిగర్స్ తక్కువ ఉన్నాయి ఈ సందర్భంగా చాలా మంది ప్రతిపక్షాలు అవివేకంగా మాట్లాడుతూ ఉన్నారు అసలు ఆర్ గ్యారెంటీలు అమలేది ఆరు గ్యారెంటీలు అమ్మలేదు అని ఆర్ గ్యారెంట్ల అమలు ఆల్రెడీ దాదాపుగా అయిపోవచ్చింది మహిళలు బస్సులో ఏదైతే ప్రయాణం చేస్తూ ఉందని నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాడుగా ఇవాళ ఆరు వేల నలభై ఎనిమిది పాయింట్ నైన్ ఫైవ్ క్రోడ్స్ ఇవాళ ఖర్చు పెట్టింది అంటే రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్ లో ఉన్నటువంటి ఆర్టీసీని ఈ ఉచిత బస్ ప్రయాణం ద్వారా మహిళలకు ఏదైతే ఫ్రీ టికెట్ ఇస్తా ఉందో ఆర్టీసీ ఆర్టీసీ కట్టింది అంటే ఇది రెండు రకాలుగా ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరిగింది ప్రభుత్వం దీన్ని అర్థం చేసుకోవాల్సింది కానీ ప్రజల్లో బుద్ధి తెచ్చుకోవాల్సింది కానీ ప్రతిపక్షాలకు కూడా ఇదోగలుగుతాం అదే రకంగా ఐదు వందల గ్లాస్ సిలిండర్ ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు అంటే నిన్న ఈవర్ అయ్యే వరకు కూడా చూస్తే నూట అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు అంటే నూట అరవై ఎనిమిది పైజెలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ఇప్పటి వరకు ఈ సబ్సిడీ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ద్వారా అదే రకంగా ఈ రెండు వందల యూనిట్లు ఏదైతే ఫ్రీ ఇస్తా ఉన్నామో దాదాపు నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వాళ్ళకి రద్దు చేకూర్చింది రెండు వందల యూనిట్ల ఖర్చు దానికి ఖర్చు వచ్చేసి ఒక కోటి డెబ్బై తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు మొత్తం మేము ఉచితంగా ఇచ్చిన యూనిట్లు ఏంటంటే ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల పదిహేడు యూనిట్లు దీనికి ఖర్చు అయిన డబ్బులు ఏంటంటే ఆరు వందల నలభై పాయింట్ నలభై రెండు కోట్లు సార్ చూడండి అప్పుడు దాదాపు ఏడు లక్షల కోట్లు మనం మెత్తి కంటే పరిస్థితుల్లో ప్రభుత్వానికి వచ్చినా రేవంత్ రెడ్డి గారి నాయకుల త్వరలో ఉంటాన్ని మరి ఎన్ని వందల వేల కోట్లు ప్రజల కొరకు వెల్ఫేర్ కొరకు ఖర్చు పెడతా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదే రకంగా ఆనందోషిలో కానీ ప్రతి దాంట్లో కూడా కోట్లాది రూపాయలు మీరు ఎవరు కూడా మనం ఎవరు కూడా ఊహించని రీతిలో ఇవాళ మన మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం చాలా చక్కగా పనిచేస్తా ఉంది అందరికీ కూడా అందుబాటులో అవసరమైన కూడా త్వరతగా ఊహించారు అనుకున్న సమయంలోనే అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది ఒక మీకు ఒక చిన్న ఈ సందర్భంగా ఒక డేటా ఇవ్వదలుచుకున్నాం ఈ మహిళా శక్తి ఏదైతే ఈ లోన్స్ వాళ్ళు మహిళా శక్తి లోన్స్ ఉన్నాయో దాంట్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి అమౌంట్ ఏదైతే కోర్ట్లలో దాదాపు యాభై పాయింట్ నలభై పది బెనిఫిషియల్స్ వచ్చేసి అరవై మూడు పాయింట్ తొమ్మిది ఒక లక్షల మంది బెనిఫిట్స్ ఉన్నారు మన దగ్గర అదే గృహజ్యోతి ఆరు వందల ముప్పై ఐదు దాకా చెప్తాయి కదా మహారాష్ట్ర ఫ్రీ బస్ లో ఐదు వందల భరోసా కూడా లాస్ట్ టైం ఆల్రెడీ ఇచ్చాం లాస్ట్ సీజన్ లో రైతు భరోసా కొంచెం అందరికి ఇచ్చారు ఆ డబ్బులు లెక్కేసుకుంటే రైతు భరోసా కింద దాదాపు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ పదహారు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది ఈ రకంగా ప్రతి ఒక్కరిని కూడా అనుకున్న సమయంలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మెడమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా రాజకీయ పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అందులో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇవాళ తెలంగాణ దేశం మొత్తానికి కూడా మాడలు కాబోతా ఉంది దీనికి అంతా గర్వించాలి మనం కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్షాలు బీజేపీ కాని టీఆర్ఎస్ కానీ రాజకీయాలను పక్కన పెట్టి ఇవాళ దేశానికే మనం ఒక మోడల్ గా చూపించబోతా ఉన్నాం రైతు రుణమాఫీ కావచ్చు ఉచిత బస్ కావచ్చు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ ఫ్రీ యూనిట్ కావచ్చు ఐదు వందల యాభై సిలిండర్ కావచ్చు ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం మన ఇల్లు కావచ్చు మన దేశానికి ఆదర్శంగా నిర్తున్నాం ఈ సందర్భంగా అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయాల్సింది పోయి రాజకీయాలకు ఉంచిత స్వభావంతో న్యారో కేటీఆర్ గారు నిన్న ఏదో విమర్శించే ప్రయత్నం చేశారు అది సరికాదని చెప్పి సందర్భంగా కేటీఆర్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం మరియు తెలంగాణ ప్రజల తరఫున సాఫీగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం చక్కగా అభివృద్ధి పదాలను సూచించకుండా ప్రజలు ఇంతవరకు పనిచేయాలని చెప్పి కూడా మేము వీరందరినీ కూడా ప్రతిపక్షాలను కూడా కోరుతా ఉన్నాం అదే రకంగా ఒకసారి జ్ఞాపకం చేయదలుచుకున్నాను నేను ఈ సమాజానికి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు తమ కొరకు అడిగితే ఆ రోజు బేడి వేసి సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు కేసీఆర్ ప్రభుత్వంలో బేడీలు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో డీడీల రూపంలో రుణ విముక్తులు అవుతా ఉన్నాం పది సంవత్సరాల తర్వాత నాడు బేడీలు నేను డీడీలు అంటూ కూడా ఆనందంగా పండుగలు చేసుకుంటా ఉన్నా పది సంవత్సరాల తర్వాత తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చింది ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చింది మరియు రైతులందరూ కూడా రుణ విముక్తి కలిగింది ఇది ఒక స్వర్ణాక్షరా సమయం సందర్భం ఈ సందర్భాన్ని ఒక పండుగ వాతావరణంలో ఒక మంచి స్వీట్ మెమరీస్ తో దీన్ని గడపాలి తప్ప చిన్న చిన్న చిల్లర విమర్శలకు పోవద్దు అని చెప్పి బీజేపీ వాళ్ళను టిఆర్ఎస్ వాళ్ళు కూడా సారి విచరిస్తూ ప్రజలందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ఆనందంగా గడపండి ఈ సందర్భాన్ని రేపు రాబో రోజుల్లో ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆగస్టు లెటర్ అందరూ మిగతా వాళ్ళు అందరూ మామైతే ఆ తర్వాత కూడా రైతులకు ఏం చేయాలి అవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది నమ్మకంగా ఉండండి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పి సగినంగా విజ్ఞప్తి చేస్తా ఉంటాయి ఇప్పుడు ఏడు వేల కోట్ల రైతు బంధు నిధులు దారి మళ్లించారు అని దారి మళ్లించడం గురించి మాట్లాడితే ఆయన ఎక్కడ కూడో దారి దొరక వాళ్ళ పదిహేను పది సంవత్సరాలు ఏ దారి మళ్లించి నేను నిధి ఉందా సెంట్రల్ ఫండ్ స్టేట్ ఫండ్ మున్సిపాలిటీ ఫండ్ మున్సిపాలిటీలో డబ్బులు అని తీసుకుని ఐదు రూపాయల కదా స్టార్ట్ చేసి మేము చేసామని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి నిధి నిధుల యొక్క దుర్వినియోగము మళ్లించడం అన్నది వాళ్ళకి వాళ్ళకి తగిన మేము ఎక్కడ మళ్లించలేదు ఇంకా సందర్భం రాలే ముందు ఈ రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా రైతు భరోసా ప్రజలందరితో అభిప్రాయ సేకరణ జరుగుతా ఉంది ఆ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం రైతు మందు కింద అందరు రైతులకు కూడా పైసలు ఇస్తా ఉంటే ఎంతో మంది ధనికులు మా పొద్దండి బీద వాళ్ళకి రిటర్న్ చేసే సందర్భాలు అప్పుడే మర్చిపోతున్నా దీన్ని రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలలో చర్చ జరుగుతా ఉంది అదే అన్యాయం బీదాలి చర్చ జరుగుతా ఉన్నమాట వాస్తవం కదా కూడా సలహా ప్రభుత్వానికి ఇవాళ ఆ రోజు మేము అందరం కూడా ఈ ఆలోచన అది ఏంది ఇంకో ఆ ఆ ప్రజాభిప్రాయం సేకరణ ఉంది ప్రభుత్వం దానికి మంత్రివర్గంలో సబ్ కమిటీ అసలు అన్ని జిల్లాలలో అభిప్రాయ సేకరణ అయిన తర్వాత మంచి వాళ్ళని కూర్చుంటుంది ఒక నిర్ణయం తీసుకుంటుంది ఒక దానికి విధి విధానాల తర్వాత ఆటోమేటిక్గా ఆడ మొత్తానికి దాని గురించి దానికి వస్తాయి ఎక్కడ ఏం చేయలేక వాళ్ళసారు ఎవరు వాళ్ళే కాదండి ఎవరు ఊహించలే దేశంలో రాజకీయాల ఇంత తొందరగా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం అని అప్పుల్లో ఉన్న ప్రభుత్వం వ్యక్తిగత లేని పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వం ఏక మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో ఈ పని చేస్తారో ఊహించలేదు అందుకు ఆ షాక్ లో ఏం మాట్లాడాలి అర్థం కాక ఆడ పండించిన ఈ రేషన్ కార్డు అందులో ఇస్తానని కూడా మాట్లాడుకున్న మంది పెద్దలు తప్పుడు వాళ్ళకి వాళ్ళకేం తోస్తలేరు ఈ షాట్లకి వాళ్ళు కోలుకుంటలేరు ఇది రైతుల జీవితంలో కూడా ఈ దేశ వ్యవసాయ రంగంలో ఇది ఒక స్వార్థాక్షరాలతో రాసుకోవడం దట్టం ఇది